హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ఈరోజు ముఖ్యంగా డేట్ చూసినట్టయితే జనవరి 17వ తారీఖు శనివారం 2026 అండి. మరి ప్రస్తుతం మనం ఈ వీడియోలో అయితే ఆంధ్రప్రదేశ్లోని అరటి ధరలు ఏ విధంగా తోటల్లో కోస్తున్నారు, గత 4-5 రోజుల నుంచి ఏ విధంగా వస్తున్నారు, మరి మంగళవారం బుధవారం యొక్క అంటే నెక్స్ట్ ఆఫ్టర్ 3 డేస్ తర్వాత ఏంటి పరిస్థితి, వాటి వివరాలు అయితే మనకు తెలిసిన సమాచారం మేరకైతే మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ గమనించగలరు. మరి నిన్న మొన్న 2-3 రోజులు అప్డేట్లు మనం చూసినట్టయితే కంపెనీ యొక్క ధరలు అయితే కొద్దిగా అన్క్వాలిటీ ఉంటే మాత్రం 14, 15 కూడా కోసారండి. 14, 15 నుంచి మరి క్వాలిటీలు యావరేజ్ ఉన్నప్పుడు అయితే 17, 18 రూపాయలతో అయితే కోయడం జరిగింది. గత 4 రోజుల యొక్క సమాచారం అండి ఇది. మరి ఫుల్ క్వాలిటీ ఉంటే మనకు తెలిసిన తోటలు అయితే 19 రూపాయల దాకా అయితే కోయడం జరిగింది. మరి 20 అయితే మనకు తెలిసిన తోటలు అయితే కోయలేదండి. కొన్ని చోట్ల కోసామన్నారు, అయితే మనకు తెలిసినవి కాదు కాబట్టి మనం ఆ సమాచారం ఇదివరకు ఇంత మాత్రమే చెప్పడం జరుగుతుంది. అయితే 18, 19 అయితే తాడిపత్రి ఏరియా అండి, రాయల చెరువు, యాడికి ఆ ఏరియాలో అయితే 17, 18 ఎక్కువగా కోయడం అయితే జరిగింది. మరి 19, 20 ఎక్కడ కోసారు అంటే నార్పల ఏరియా అండి. నార్పల ఏరియా, కొండాపురం, కడవకోలు ఆ ప్రాంతాల్లో అయితే ఎక్కువగా కోయడం అయితే జరిగింది. అది కూడా టాప్ సరుకున్నవి ఇంతకుముందు అయితే గత 10 రోజుల క్రితం 21, 22 కూడా కోశారు. మరి ఈ మధ్య కాలంలో అయితే 21, 2 చాలా చాలా తక్కువ అయితే కోయడం జరుగుతుందండి. ఎక్కువగా అయితే టాప్ సరుకు ఉంటే 20 రూపాయల దాకా అయితే వెళ్ళడం జరుగుతుంది మనకు తెలిసిన వారైతే. మరి కంపెనీలు చాలామంది క్లోజ్ అయ్యాయి అని అంటున్నారు అని ప్రజలందరూ అంటున్నారు. అయితే కంపెనీలు 1, 2 మాత్రమే ఒక 1 వీక్ అయితే ప్రజెంట్ అయితే కోతలు కోయలేదండి ఆ కంపెనీకి సంబంధించినవి. మరి సోమవారం లేదా మంగళవారం ఆ కంపెనీలు కూడా స్టార్ట్ చేస్తాయని ఒక చిన్న సమాచారం అయితే మనకుంది. మరి చూద్దాం, సోమవారం మంగళవారం నుంచి వారు కూడా ఏమైనా స్టార్ట్ చేస్తారా లేదా ప్రస్తుతం ఉన్న కంపెనీలోకి వస్తాయని. మరి బాక్స్లో చూసినట్లయితే ఎక్కడ అంటే చాలా వరకు చాలామంది వ్యాపారస్తులకు కాల్ చేయడం జరిగింది. మనము కాయలు చూపించడం జరిగింది. 12, 13 ఎక్కువగా వస్తున్నారండి. మరి టాప్ సరుకు ఉంటే 14, 15 అయితే కోయడం జరుగుతుంది. మరి బాక్సులకు వచ్చేసి సూట్ ఉండదు, ప్రతి ఒక్కరు చాలా తక్కువ సూట్ ఉంటుందండి. అది ప్రతి ఒక్కరు గమనించగలరు. అదేవిధంగా మనం ఢిల్లీ వెహికల్కి కానీ ఢిల్లీ పనికి పీసులకు కానీ కోస్తే సూట్ ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ వాటి వివరాలు పూర్తిగా కనుక్కొని మరీ మీరు మీ తోటలో కోపించుకొని పంటను ప్రతి ఒక్కరికి చిన్న గమనికండి ఇది. ఎందుకంటే కొంతమంది కొత్త వాళ్ళు ఉన్నారు, వాళ్ళు తెలియని వాళ్ళు ఖచ్చితంగా చూసుకోండి. పూర్తి క్లారిటీగా అడిగి మీ ధర యొక్క నిర్ణయించుకుని తోటలు కోపించండి.